తాళ్ళరేవు మండలం చొల్లంగిపేట శ్రీ వివేకానంద పబ్లిక్ స్కూల్ ఆవరణలో పట్టభద్రుల ఆత్మీయ సమావేశం వివేకానంద స్కూల్ ప్రిన్సిపాల్ మొండి భీమశంకర్ ఆధ్వర్యంలో ఆదివారం జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం చొల్లంగిపేటలో జరిగిన పట్టభద్రుల ఆత్మీయ సమావేశం పలువురు నాయకులు పాల్గొని కూటమి అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, కట్టా త్రిమూర్తులు, వాడ్రేవు వీరబాబు, మద్దాల గంగసూర్యనారాయణ, ముత్యాల జయలక్ష్మి, సోరంపూడి కుమార్, గంజా సూరిబాబు, మేడిశెట్టి సత్యనారాయణ, వీళ్ల వీర, ఉంగరాల బూరిబాబు, ధూళిపూడి బాబ్జీ, పిల్లి సత్యబాబు, జక్కల ప్రసాదబాబు, మండలానికి చెందిన ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం, సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ పరిస్థితి నుంచి ఈ రోజు ఎనిమిది నెలల్లోనే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా తీసుకురావడం జరిగింది. ఇవే కాకుండా రాష్ట్రంలో మీరు చూస్తారు, ఎప్పుడు లేని విధంగా ఎన్ఆర్జిఎస్ పథకంలోని అన్ని చోట్ల ఎంత రోడ్డు సమస్యలు ఉన్నా సరే అన్నింటినీ కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకున్నాం. అలాగే మేము ఆనాడు ఇచ్చిన సూపర్ సిక్స్ మేనిఫెస్టో అన్నింటినీ కూడా కరికులం ఒక ఎజెండా ప్రకారం ఒకటి తర్వాత ఒకటి రిలీజ్ చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నింటినీ కూడా సాధ్యం ఎందువల్లంటే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ రాష్ట్ర ప్రెసిడెంట్ మన పురంధేశ్వరి గారు, వీరు ముగ్గురు కూడా కేంద్రంతో మాట్లాడుతూ, లేదు మన రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు వెనకబడిపోయింది, మళ్ళీ దాన్ని ముందుకు తీసుకురావాలి, మళ్ళీ మనం మిగతా రాష్ట్రాలతో పోటీగా ఉండాలి అనే ఏకైక లక్ష్యంతో కేంద్రం నుంచి నిధులు కూడా తీసుకొస్తున్నారు.
ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారు, అలాగే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముద్దుబిడ్డ బాలయోగి గారి తనయులు శ్రీ హరీష్ మాధురి గారికి, అలాగే పెద్దలు తాళ్ళరేవు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మంత్రివర్యులు పెద్దలు చిక్కాల రామచంద్రరావు గారికి, అలాగే ఈ ఎలక్షన్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నన్ను ప్రకటించినప్పటి నుంచి కూడా మరి మొట్టమొదటి సమావేశం మరి Kakinada లో పెట్టి ప్రైవేట్ స్కూల్స్ అందరూ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మరి private schools and colleges and అన్ని కాలేజ్ మేనేజ్మెంట్స్తోని ఒక మంచి సమావేశం ఏర్పాటు చేసి మద్దతు తెలియజేసి అప్పటి నుంచి ఈ రోజు వరకు ఒక అన్నలాగా దగ్గరుండి ఎలక్షన్ అన్నీ కూడా మరి ముందుకు నడిపిస్తున్న నన్ను నా విజయానికి మరి ముందు నడిపిస్తున్న పెద్దలు డాక్టర్ ఆదిత్య సంస్థల అధినేత నల్లవెల్లి శేషారెడ్డి గారు పెద్దల వారికి, అలాగే సోదరులు విజయ్ గారి గురించి నేను చెప్పక్కర్లేదు. ప్రభుత్వం కంట మన ప్రైవేట్ స్కూల్స్ ఇబ్బందుల్ని, మరి ప్రభుత్వం పరంగా వచ్చే ప్రతి ఇబ్బందిని నేనున్నానని, మీరు అదే ధైర్యంగా ఉండండి అని మొదటి నుంచి నాకు నాకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. ముందు పట్టభద్రులకి నేనేం చేయాలి, ఏం చేయగలనన్న విషయాలు కూడా మీకు చెప్పవలసిన అవసరం ఉంది. రింబర్స్మెంటే కాదు, మన ప్రాంతంలో నిరుద్యోగ పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేసే బాధ్యత నా మీద కూడా ఉంటుందండి. ఖచ్చితంగా అన్నీ కూడా చేయవలసిన అవసరం కూడా ఉంది. గత ప్రభుత్వం మరి మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు వ్యవస్థలన్నీ మరి నాశనం చేసే క్రమంలో ప్రైవేటు విద్యారంగం కూడా పూర్తిగా అశ్రద్ధ చేయబడిన పరిస్థితి. పూర్తిగా అంటే ప్రైవేటు విద్యా రంగంలో ఏ స్కూలు ఉండకూడదు అన్న ఆలోచనతో రకరకాల జీవోలు తీసుకొచ్చి, రకరకాల అధికారుల మీద అధికారులతో ఒత్తిడి తీసుకొచ్చి, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో కాకుండా చాలా ఇబ్బందులు పెట్టారు. మరి అన్ని సమస్యలను ఎదుర్కొని మీరు ఇంతవరకు నిలదొక్కుంటాం అనేది చిన్న విషయం కాదు. ప్రైవేటు రంగంలో ఉన్న విద్యా సంస్థలు కూడా ప్రభుత్వం పాఠశాలలకి ఎంత బాధ్యతగా ప్రభుత్వం చూస్తుందో ప్రైవేటు విద్యా వ్యవస్థను కూడా సమాంతరంగా చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. ఎందుకంటే మనకి విజయ్ గారు మొన్నే చెప్పారు, ఇప్పుడే చెప్పారు, లోకేష్ గారు మన కలిసినప్పుడు ఫిఫ్టీ నైన్ పర్సెంట్ స్ట్రైక్ అంటే వందలో యాభై తొమ్మిది మంది పిల్లలు ప్రైవేట్ యాజమాన్యంలో చదువుకుంటున్నారు. నలభై ఒక్క శాతం మాత్రమే ప్రభుత్వ బడిలో చదువుకోవడం జరుగుతుంది. ఇది గతంలో రివర్స్ ఉండేది.